కొత్త సర్పంచులకు శుభవార్త. ఈ పండుగ పూట కేంద్రం కొత్త సర్పంచులు ఏవైతే ఎన్నికై ఉన్నారో వాళ్లకు శుభవార్త చెప్పింది. కొత్త గ్రామ పంచాయతీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇది ఇంకా బంపర్ ఆఫర్ గా ప్రకటించింది. 15వ ఆర్థిక సంఘం నిధులకు లైన్ క్లియర్ చేసింది అనమాట. రఘునందన్ రావు గారు చెప్పారు కదా, కేంద్రం నుంచి 15వ ఆర్థిక సంఘం నుండి ఒక్కొక్క వ్యక్తికి 815 రూపాయలు కేంద్రం ఖర్చు చేయనుంది అని చెప్పింది కదా. దానికి సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ చేయడానికి కేంద్రం శుభవార్త చెప్పింది. అయితే 2500 కోట్లు విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ ఈ నెలాఖరు లోపు 1000 కోట్లు జమ చేస్తుందట. 1000 కోట్లు జమ చేసి దీనికి సంబంధించిన ఏవైతే మార్గదర్శకాలు ఉన్నాయో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కి ఫార్వర్డ్ చేసింది. ఇక దీని మీద చూసుకున్నట్టయితే ప్రధానంగా మనకు గౌరవనీయులు రఘునందన్ రావు గారు ఏం చెప్పారు అంటే, మన గ్రామ పంచాయతీలో అభివృద్ధిని దృష్ట్యా పెట్టుకొని ఒక్కొక్క వ్యక్తికి 815 రూపాయలు కేంద్రం ఖర్చు చేస్తుంది. దాని మీద మన ఓటర్లు ఎంత ఉన్నారు, మన జనాభా ఎంత ఉన్నది, దాని ప్రకారంగా నేరుగా మోడీ టు సర్పంచ్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తాడు అని చెప్పి ఇంతకుముందే చెప్పిర్రు. అదే విధంగా ఎన్ఆర్ఈజీ స్కీమ్ కింద కూడా మీకు బడి లేకపోతే బడి కట్టించుకోవచ్చు, గ్రామ పంచాయతీ లేకపోతే గ్రామ పంచాయతీ కట్టించుకోవచ్చు, అంగన్వాడీ లేకపోతే అంగన్వాడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఇతర ఏదైనా రోడ్లు స్ట్రీట్ లైట్ల విషయం ఏమైనా ఉన్నా కానీ ఎన్ఆర్ఈజీ స్కీమ్ కింద కూడా మీరు పెట్టుకుంటే కేంద్రం నేరుగా సర్పంచ్ అకౌంట్లోనే జమ చేస్తుంది అని చెప్పి కూడా చెప్పుకొచ్చారు. అయితే విషయం ఏంది అంటే కేంద్రం ఏం చెప్పింది, 2500 కోట్లకు ఈ నెల ఆఖరులోపు 1000 కోట్లు రిలీజ్ చేయడానికి రెడీ అయింది. మిగతా 1500 కోట్లు వచ్చే నెల మెల్లిమెల్లిగా రిలీజ్ చేయడానికి అయితే అప్రూవల్ చెప్పింది. దీంట్లో ప్రధానంగా ఎవరు అంటే ఉప సర్పంచులకే ప్రధాన కీ రోల్ ఉందట. గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్ మేరకే సర్పంచ్ చెక్ పవర్ గా వ్యవహరిస్తాడని ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసిందట. ఈ ప్రక్రియకు క్లాస్ 3 డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్లు తప్పనిసరి కాగా సైనింగ్ ఎన్క్రిప్షన్ సౌకర్యంతో పాటు యూఎస్బి టోకెన్ కూడా ఉండాలని ఆదేశాల్లో పేర్కొంది. ఈ మొత్తం ప్రక్రియ పూర్తయిన తర్వాతే 15వ ఆర్థిక సంఘం నిధులు రిలీజ్ అవుతాయట. ఏదైతే ఉందో డిజిటల్ సిగ్నేచర్, ఉప సర్పంచ్కి సంబంధించిన డిజిటల్ సిగ్నేచర్ ఒకటి, అయితే సైనింగ్ ఎన్క్రిప్షన్ సంబంధించిన సౌకర్యంతో పాటు యూఎస్బి టోకెన్ కూడా, ఏది మన డిజిటల్ సిగ్నేచర్ ఉంటుంది కదా, ఆ డిజిటల్ సిగ్నేచర్ లో ఉప సర్పంచ్కి సంబంధించిన సిగ్నేచర్ అలా ఇంక్లూడ్ చేసి ఒక టోకెన్ ఇంక్లూడ్ చేస్తే దాన్ని 15వ ఆర్థిక సంఘానికి సంబంధించిన నిధులు రిలీజ్ చేయడానికి, అదేవిధంగా ఉపయోగపడడానికి కూడా వీళ్ళు అవకాశం కల్పిస్తాము అని చెప్తున్నారు. ఇక ఇంకో విషయం చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్ర సర్కారు పంచాయతీలకు 277 కోట్లు విడుదల చేస్తామని కూడా వాళ్ళు ప్రకటించారు. ఈ సంక్రాంతికి బొనాంజా ఇది. కేంద్రం 15వ ఆర్థిక సంఘం నిధులు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, 277 కోట్లు రిలీజ్ చేయడానికి కసరత్తు చేస్తా ఉన్నది. అయితే భట్టి విక్రమార్క ఏం చెప్తున్నారు అంటే, సంక్రాంతి పండుగ రోజు గ్రామ పంచాయతీలకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. కొత్తగా ఎన్నికైన సర్పంచ్లకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ 277 కోట్లు విడుదల చేయడానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఆర్థిక శాఖ అధికారులు సోమవారం పంచాయతీలకు 277 కోట్ల నిధులు వెంటనే విడుదల చేశారు. మంగళవారం ప్రజాభవన్లో ఆర్థిక శాఖ అధికారులు ముఖ్య సమావేశం జరిగింది. ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ సర్పంచులు, వార్డు సభ్యులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు 277 కోట్లు కూడా రిలీజ్ చేసారు. అంటే గ్రామ పంచాయతీలో అభివృద్ధి చేయడం కొరకు స్ట్రీట్ లైట్లు అయినా కానీ, రోడ్లు అయినా కానీ, తడి చెత్త, పొడి చెత్త, ఇతర ఇంకా ఏదైనా అభివృద్ధి చేసుకోవడానికి ఇగో 277 కోట్లు మన తెలంగాణ సర్కారు రిలీజ్ చేసింది. అదేవిధంగా ఇక్కడ 15వ ఆర్థిక సంఘానికి సంబంధించి కూడా ఈ నెలాఖరులోపు 1000 కోట్లు కూడా వస్తాయి. అంటే గ్రామ పంచాయతీకి పాపులేషన్ బట్టి ఎంత రావాలని మీద డిసైడ్ చేసి పంపిస్తారు. ఇక ఇప్పటి నుండి అభివృద్ధి అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇన్ని రోజులు 2 సంవత్సరాలు ఇప్పుడు బడ్జెట్ లేక కార్యదర్శులు అక్కడే అప్పు తెచ్చి ఇక్కడ అప్పు తెచ్చి అది చేసి ఇది చేసి కొంచెం 2 సంవత్సరాల దాకా ఆగిపోయి ఉన్నది అభివృద్ధి. కానీ ఇప్పుడు ఆ బడ్జెట్ వస్తూ ఉంటే మెల్లమెల్లగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఏంటిదయ్యా అంటే, డిజిటల్ సిగ్నేచర్ టోకెన్ క్లాస్ 3 దీనికి లింకు చేయడం వలన నిధులు దుర్వినియోగం కాకుండా కాపాడవచ్చు. ఈ టోకెన్ ఏదైతే మన CPU connect చేసి అమౌంట్ మనం విత్డ్రా చేయడానికి ఉపయోగిస్తామో ఆటోమేటిక్గా డిజిటల్ సిగ్నేచర్ అందులో ఇంక్లూడ్ అయ్యి డిజిటల్ సిగ్నేచర్ గవర్నమెంట్కు వెళ్ళిపోతుంది. ఆ సిగ్నేచర్ ద్వారా మనం ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు పంపేయాలన్నా కూడా ఈ డిజిటల్ సిగ్నేచర్ ద్వారా, క్లాస్ 3 డిజిటల్ సిగ్నేచర్ ద్వారానే వాళ్ళు పంపించడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా గ్రామ పంచాయతీలు రూపురేఖలు మారిపోతాయా, అవినీతి జరుగుతుందా, దీని మీద కూడా మేము ప్రత్యేక శ్రద్ధ పెడతాం. ఇప్పుడు గ్రామ పంచాయతీలలో సర్పంచులు ఏం చెప్పారు? మేము వీధి లైట్లు పెట్టిస్తాం, మేము బ్రిడ్జిలు కట్టిస్తాం, మేము రోడ్లు వేపిస్తాం, అంబులెన్స్ పెడతాం, మేము బస్తీ దవాఖాన పెడతాం, మేము గ్రామ పంచాయతీకి ఒకటి దాని సపరేట్ ఒకటి క్రీడా ప్రాంగణం పెడతాం, మేము అవన్నీ పెడతాము అని చెప్పి సర్పంచులు మేము చేసిన ఇంటర్వ్యూలలో బాగానే చెప్పిర్రు. బోర్లు వేపిస్తాం, అన్ని చేపిస్తాం అన్నారు. ఇతర విషయాలు కూడా బాగా చెప్పిర్రు. ఈ విషయంలో కూడా మేము క్వశ్చన్ చేస్తాం సర్పంచులను పక్కా. ఎందుకు అంటే కోతుల సమస్య అంటే అది పర్సనల్గా చేస్తారు, దాని ఏం లేదు. కానీ ఇతర విషయాలలో ఏ విషయమైనా కానీ కాకపోతే క్వశ్చనింగ్ పక్కా ఉంటది. అభివృద్ధి ఏం జరుగుతా ఉంది, మీకు నిధులు ఎన్ని వచ్చినాయి, మీ లెక్క చెప్పాల్సి ఉంటది. పక్కాగా దీని మీద మేము రెక్కి చేస్తాం. ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం పాలు కాకుండా మేము 100% ప్రజల సొమ్ము ప్రజలకే అందేటట్టు, మోడీ గారు పంపిన సొమ్ము ప్రజలకే అందాలి, ముఖ్యమంత్రి గారు పంపిన సొమ్ము కూడా ప్రజలకే అందాలి, డెవలప్ కావాలి. దాని మీద కూడా మా ఛానల్ రిక్కి నిర్వహిస్తుంది. పక్కాగా ఆధారాలతో ఏమన్నా అవినీతి జరిగితే పక్కాగా దీని మీద క్వశ్చన్ చేస్తుంది, ప్రజానీకానికి చూపెడుతుంది. ఇది జరుగుతుంది పక్కా.